2014 ఎన్నికల్లో వైసీపీని ఓడించడంలో మీడియాది కూడా కీలక పాత్రే. మీడియాపై చంద్రబాబుకు ఉన్న పట్టు కారణంగా ప్రధాన మీడియా సంస్థలు ఏకపక్షంగా వైసీపీకి వ్యతిరేకంగా పనిచేశాయన్న ఆరోపణ బలంగానే ఉంది. రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ప్రతిపక్ష నేత ఇంట్లోనికి కూడా 2014 ఎన్నికల సమయంలో మీడియా చొరబడింది. జగన్ ఇంట్లో 80 గదులు ఉన్నాయంటూ 1,00,000 కోట్లు తినేశారంటూ నిత్య శ్లోకాలు చదివి అందులో నిజానిజాలను ప్రజలు తెలుసుకునే లోపే ఎన్నికల్లో చంద్రబాబును మీడియా గట్టెక్కించిందన్న విమర్శ కూడా ఉంది. అదే సమయంలో రాష్ట్ర విభజన జరగడంతో చంద్రబాబును అసామాన్య అనుభవస్తుడిగా కీర్తిస్తూ మరో ప్రత్యామ్నాయం లేదన్న భావన కలిగించడంలో మీడియా విజయవంతం అవడం కూడా వైసీపీకి ఓటమికి కారణంగా చెబుతుంటారు. అయితే ఇప్పుడు పరిస్థితి మారిపోయింది. మీకు మెయిన్ స్ట్రీమ్ మీడియా ఉంటే మాకు సోషల్ మీడియా ఉందంటూ సమరానికి సై అంటోంది వైసీపీ. వైసీపీ సోషల్ మీడియా విభాగం బాధ్యతలను విజయసాయిరెడ్డి భుజానికెత్తుకున్న తరువాత ఆ పార్టీకి మరింత ఊపు వచ్చింది. నేరుగా విజయసాయిరెడ్డి సోషల్ మీడియాలో రంగంలోనికి దిగి చంద్రబాబు, నారా లోకేష్ పై పంచులతో విరుచుకుపడుతున్నారు. నిప్పునాయుడు, చిట్టినాయుడు అంటూ వ్యంగ్యాస్త్రాలు సంధిస్తున్నారు. విజయసాయిరెడ్డి ఇలా సోషల్ మీడియాలో యాక్టివ్ అయిన తరువాత పలువురు యువకులు కూడా తమకున్న కొత్త ఆలోచనలతో ఆయన్ను కలుస్తున్నారు. అలాంటి వారికి దిశానిర్దేశం చేస్తూ వైసీపీని సోషల్ మీడియాలో బలోపేతం చేసేందుకు విజయసాయిరెడ్డి ప్రయత్నిస్తున్నారు. ట్విట్టర్, ఫేస్బుక్ ద్వారా విజయసాయిరెడ్డి విసిరే పంచులకు ఫిదా అయిన అభిమానులు ఆయన పంచులకు సైరా పంచులు అంటూ నామకరణం కూడా చేశారు. ఇప్పుడు సోషల్ మీడియాలో Vijayasai Reddy and team work Sye Raa punch అన్న బ్రాండ్తో నడుస్తోంది. కొత్త కొత్త ఐడియాలతో సోషల్ మీడియాలో ప్రభుత్వ విధానాలను వైసీపీ ఎండగడుతోంది. విజయసాయిరెడ్డి ఆధ్వర్యంలో ఇటీవల బాబు నీకిది తెలుసా అంటూ కొత్త ఐడియాను కూడా ట్రాక్ మీదకు తెచ్చింది వైసీపీ.
మన ఎదురుగుండా హాట్ సీట్లో కూర్చున్న వ్యక్తి మిస్టర్ కార్తీక్. ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ కేసులున్న ఎమ్మెల్యే ఎవరు?
హైదరాబాద్ను నిర్మించింది నేనే, హైటెక్ సిటీని కట్టింది నేనే, రాష్ట్రానికి ఐటీని పరిచయం చేసింది నేనే, సెల్ ఫోన్లు తెచ్చింది నేనే అంటూ సోషల్ మీడియా లేని కాలంలో చంద్రబాబు చేసుకున్న ప్రచారాన్ని చాలామంది నమ్మేశారని, కానీ అసలు నిజాలు ఇప్పుడే ప్రజలకు తెలుస్తున్నాయని సైరా టీం చెబుతోంది.
ఎన్టీఆర్ని గద్దె దించడం కోసం చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేలందరినీ తీసుకువెళ్ళి ఏ హోటల్లో దాచారు?
చంద్రబాబు అన్నీ తానే చేశానని ప్రజలను నమ్మించే కార్యక్రమానికి విరుగుడుగా బాబు నీకిది తెలుసా అంటూ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్లు వివరిస్తున్నారు. మీలో ఎవరు కోటీశ్వరుడు తరహాలో ఉండే ఈ కార్యక్రమం ద్వారా హైదరాబాదును ఎవరు కట్టారు, హైటెక్ సిటీ ఎవరి హయాంలో వచ్చింది, ఇప్పటి వరకు చంద్రబాబు తన ఘనతగా చెప్పుకున్న గొప్ప పనుల వెనుక నిజానిజాలు ఏమిటి అన్నవి కొత్త తరానికి తెలియజేసేందుకు ప్రయత్నిస్తున్నట్లు సాయిరెడ్డి నేతృత్వంలోని సైరా టీం చెబుతోంది. ఈ కార్యక్రమానికి హోస్టుగా ప్రముఖ నటుడు పృథ్వీ వ్యవహరిస్తున్నారు. వైసీపీలో చేరిన పృథ్వీ ఈ విధంగా పార్టీకి తన వంతు సేవలు అందిస్తున్నారు. ఎన్నికలు సమీపిస్తుండటంతో ఇలాంటి మరిన్ని వినూత్న కార్యక్రమాల ద్వారా నిజానిజాలు ప్రజల్లోనికి తీసుకెళ్తామని వైసీపీ చెబుతోంది. మొత్తం మీద విజయసాయిరెడ్డి వైసీపీ సోషల్ మీడియా విభాగం బాధ్యతలు తీసుకున్న తర్వాత వైసీపీకి సోషల్ మీడియాలో ఒక విధంగా ఊపు వచ్చింది.